Praise Lord. మనమంతా కూడా యోబు గ్రంథంలో నుంచి ముప్పై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం చదువుదాం.
నరులు దేవునితో సహవాసము చేయుట వారికేమాత్రము ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొనుచున్నాడు.
ఓకే, నేను మరొకసారి మీ కొరకు చదువుతాను. నరులు దేవునితో సహవాసము చేయుట వారికి ఏమాత్రము ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొనుచున్నాడు. ఈ చిన్న వాక్య భాగమును బట్టి మనం ప్రార్థన చేద్దాం. ప్రభు అయిన మా దేవ, మా యేసయ్య, మీకు వందనాలు. నాయన, చదవబడిన వాక్య భాగముతో మా అందరితో మీరు మాట్లాడండి ప్రభా. నన్ను మరుగుపరచండి, మీరు మాట్లాడండి. దేవా, మీకు స్తోత్రాలు. మీ సన్నిధి మాతో ఉంచండి ప్రభా. నాయన, వినగలిగే చెవులను, గ్రహించే హృదయం అందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ యోబు గ్రంథంలో మనం చదివాం ఏంటంటే, ఒక వ్యక్తి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అ- అదేంటి అని అంటే, నరులు దేవునితో సహవాసం చేయుట వారికి ఏమాత్రము ప్రయోజనకరము కాదు అని ఇంకొక వ్యక్తి చెప్తున్నాడని అతడు చెప్తూ ఉన్నాడు. ఎవరు చెప్తున్నారు అని అంటే, ఏలీహు అనే ఒక వ్యక్తి. అతడు మరి ఆ, యోబు స్నేహితులలో ఒకడు. అతడు యోబు గురించి ఏం చెప్తున్నాడంటే, యోబు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఏమని అని అంటే, నరులు దేవునితో సహవాసం చేయటము మరి వారికి ఏమాత్రము లాభదాయకం కాదు అని చెప్తున్నాడని చెప్తున్నాడు. కానీ యోబు ఆ విధంగా చెప్పట్లేదు. ఈయన ఆంతర్యంలోని మాటను, ఈయన ఆ పరిస్థితులను అర్థం చేసుకొని ఆ విధంగా అంటున్నట్టుగా మనకి ఈ వాక్య భాగం బట్టి అర్థమవుతూ ఉంది. అయితే మనం దీనిని బాగా అర్థం చేసుకుంటే ఆ, మనకి కొన్ని విషయాలు తెలుస్తాయి. అదేంటి అని అంటే, నరులు దేవునితో సహవాసము చేయడం ఏంటి చెప్పండి పిల్లలంతా మీరు. నరులు దేవునితో సహవాసం చేయడం.
నరులు దేవునితో
సహవాసం అంటే ఏంటో తెలుసా మీకు? సహవాసం అంటే ఏంటి? సహవాసం అంటే ఏంటి చెప్పండి. ఉం?
సహా.
నరులు దేవునితో సహవాసం చేయడము. సహవాసము అన్న మాటకు చాలా అర్థాలు ఉన్నాయి. ఓకే, సహవాసం అన్న మాటకు ఆ, కొన్ని విషయ కొన్ని అర్థాలు మీకు తెలియజేస్తాను. ఒకటి, భాగస్వామ్యం అవ్వడం. రెండు, అనుభవంలోకి రావడం. మూడోది విశ్వాసము. నాలుగవది సన్నిహిత సంబంధం. తర్వాత దేవునితో దేవునితో కలిసి జీవించడం, తర్వాత దేవుని ఎడల నిబద్ధతతో కలిసి ఉండడం లేదా నిబద్ధత కలిగి ఉండడం, వీటన్నిటిని కలిపి సహవాసము అంటారని మనకు తెలుస్తూ ఉంది. మనము మన కుటుంబాలతో సహవాసం కలిగి ఉంటాం, అవునా కాదా? ఈ సహవాసం అంటే ఏంటి? కుటుంబాలతో మనము కలిసి ఉంటాం, వారితో మనము కలిసి జీవిస్తాం, వారి అభిప్రాయాలను మనం తెలుసుకుంటాం, వారితో అనుభవాన్ని, ఒక ఎక్స్పీరియన్స్ని మనము కలిగి ఉంటాం. అలాగే వారి ఎడల మనం ప్రేమను చూపిస్తాం, వారు చెప్పిన మాటకు మనం విలువనిస్తాం, వారితో అనుబంధాన్ని మనం కలిగి ఉంటాం, నిబద్ధత కలిగి ఉంటాం. వీటన్నిటిని కలిపే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది సహవాసం చేయడం. ఇది మనం మనుషులతో చేసే సహవాసం కాదు, దేవునితో చేసే సహవాసము. అయితే నిజంగా ఇక్కడ చెప్ చెప్పబడినట్లు మనము దేవునితో సహవాసం చేస్తే లాభదాయకం కాదా? మనకి లాభం ఉండదా? మనము ఏమైనా నష్టపోతామా? మనం ఆలోచన చేస్తే మనుషులతో మనం సహవాసం చేసినప్పుడు కొన్నిసార్లు చాలా విషయాలు మనము నష్టపోతాం. కొన్నిసార్లు ఆర్థికంగా నష్టపోతాం, కొన్నిసార్లు ఆత్మీయంగా కూడా నష్టపోతాం, కొన్నిసార్లు భౌతిక విషయాల్ని నష్టపోతాం, కొన్నిసార్లు జీవితాన్ని కోల్పోతాం. మనము చేసే సహవాసం ఎవరితో? మనుషులతో సహవాసం బహుశా మనకి లాభదాయకంగా ఉండదు, కానీ దేవునితో సహవాసం ఎల్లప్పుడూ కూడా లాభదాయకమే. ఓకే, సో దేవుని వాక్యం మనకి ఈ విధంగా తెలియజేస్తుంది. మనుషులతో సహవాసము బహుశా మనల్ని చెడు మార్గంలో నడిపించవచ్చు. చెడు వ్యక్తులతో మనం సహవాసం చేస్తే అలాంటి చెడు చెడ్డ వ్యక్తిగా మనం మారిపోతాం. అదే దేవునితో సహవాసం చేస్తే దేవునిలో చెడు లేదు, దేవునితో దేవునిలో మరి ఏమాత్రము ఆ, చెడుతనం లేదు, దుష్టత్వం లేదు, దేవుడు ప్రేమామయుడు. కాబట్టి మనము అతనితో సహవాసం చేస్తే మనం దేవుని లక్షణాలు మనం కలిగి ఉంటాము. కాబట్టి ఎల్లప్పుడూ దేవునితో సహవాసం చేయడం అనేది మనిషికి లాభదాయకమే. కొన్నిసార్లు ఏదో లాభాన్ని ఆశించి మనము మనుషులతో సహవాసం చేస్తాం, వారితో ఫ్రెండ్షిప్ చేస్తాం, వారితో ఆ, మరి సహవాసంలో ఉంటాం, వారితో కలిసి జీవిస్తాం, వారు వెళ్ళిన చోటుకి మనం వెళ్తాం, వారు మాట్లాడినట్లు మనం మాట్లాడతాం.
అది కొన్నిసార్లు మనల్ని మన పైన ఉగ్రతను తీసుకుని వస్తుంది, కొట్లాటలను తీసుకుని వస్తుంది, కొన్నిసార్లు మనకి చేటుని మిగిలుస్తుంది. అయితే మనుషులతో సహవాసము అలాంటి ఆ, మరి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ లోకి తీసుకుని వెళ్తుంది. కానీ దేవునితో సహవాసం ఎల్లప్పుడూ మనకి లాభదాయకమే, లాభమే మనకు ఉంటుంది అని మనము అర్థం చేసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునితో సహవాసం లాభదాయకం. ఏ విధంగా ఏ విధంగా ఏ విధంగా లాభదాయకము అని అంటే, దేవునితో సహవాసం చేస్తే వారి లక్షణ దేవుని లక్షణాన్ని మనము కలిగి ఉంటాం. ఒక తాగుబోతుతో సహవాసం చే చేస్తే ఆ వ్యక్తి తాగుబోతుగా మారుతాడు. ఒక సిగరెట్ తాగే వ్యక్తితో సహవాసం చేస్తే వాడు సిగరెట్ అలవాటును వాడు తెచ్చుకుంటాడు. అలాగే ఆ, కొట్లాటలు కొట్లాడే వ్యక్తితో మనం సహవాసం చేస్తే అలాంటి లక్షణాన్ని, అలాంటి కొట్లాటలు మనం ఎదుర్కొంటాం. కానీ దేవుడు ఇలాంటి వాడు కాదు. దేవుడు ఎల్లప్పుడూ మంచివాడని దే- బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. గాడ్ is good always అని వాక్యాన్ని మనము చదువుతాం. దేవుడు ఎల్లప్పుడూ మంచివాడు. కాబట్టి దేవునితో మనం సహవాసం చేస్తే మనము మంచి వాళ్ళుగా మారుతాం, మంచి వ్యక్తులుగా మనము మారుతాము. దేవుడు ప్రేమమయుడు కాబట్టి దేవునితో సహవాసం చేస్తే మనము ప్రేమ గల వ్యక్తులుగా మారుతాం. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో కొట్లాట్లు ఉండవు, ప్రేమతో నింపబడతాం. దేవుడు ప్రేమించేవాడు కాబట్టి ఆ లక్షణాలు మనం కలిగి ఉంటాం. దేవుడు కృప చూపించేవాడు కాబట్టి మనం కూడా ఆ కృప కనికరాన్ని కలిగి ఉంటాం. దేవుడు ఐశ్వర్యవంతుడు కాబట్టి మన ప్రతి అవసరాలు దేవునిలో తీరుతాయి. కాబట్టి దేవునితో సహవాసం మనిషికి ఎల్లప్పుడూ లాభదాయకమే. దేవునితో సహవాసం మనిషికి, మానవునికి ఎల్లప్పుడూ లాభదాయకమే. అయితే ఇక్కడ సందర్భం ఏంటి అని అంటే, వారికి కలిగిన కష్టమును బట్టి, దేవుణ్ణి నమ్ముకున్నాము కాబట్టి మనకు కలుగుతున్న శ్రమలను బట్టి, మనకు ఎదురవుతున్న ఇబ్బందులను బట్టి మనం ఈ విధంగా మాట్లాడుకుంటాం. అయ్యో, లోకంలో ఉన్న ప్రజలు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నారే, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కాబట్టి నాకు ఈ బాధలు ఇబ్బందులు కలుగుతున్నాయి అని మనము ఆ, ఆవేశపడుతూ దేవునితో అసలు సహవాసం బాగాలేదండి అని అనుకుంటాం. కానీ దేవునితో సహవాసము ఎల్లప్పుడూ లాభదాయకమే. మనము పాత నిబంధన గ్రంథంలో మన పితరులైన వ్యక్తులు మనము ఆలోచన చేసినప్పుడు వారు దేవునితో నడిచారు, దేవునితో వారు కలుసుకున్నారు, దేవునితో సహవాసం చేశారు, దేవునితో వారు మాట్లాడారు, దేవుని ప్రేమను అనుభవించారు. వారు హెచ్చింపబడ్డారు, దీవించబడ్డారు, వారి సంతతి అంతా ఆశీర్వదించబడింది. కాబట్టి దేవునితో సహవాసం ఎల్లప్పుడూ నరునికి మేలు మేలును చేకూరుస్తూ ఉంది, మేలును తీసుకుని వస్తుంది, ఆశీర్వాదమును తీసుకుని వస్తుంది. మొట్టమొదటి మానవుడు ఎవరు చెప్పండి? ఆదాము. ఆదాము దేవునితో సహవాసం చేశాడు కాబట్టి అతడు మహిమ శరీరాన్ని ధరించుకొని జీవించాడు. అతనికి పాపం అంటే తెలీదు, దిగంబరత్వం అతనికి తెలియదు. దేవునిలో నిత్యము దేవునితో వారు సహవాసం చేసేవారు, దేవునితో కలిసి మాట్లాడేవారు, దేవునితో కలిసి వారు ఆ యొక్క తోటలో విహరించేవారు, నిత్యము ఆనందము సంతోషంతో వారు జీవించేవారు. తర్వాత ఏం జరిగింది? ఎప్పుడైతే పాపం వారికి వారికి వారి లోపలికి వచ్చిందో వారు దేవునితో సహవాసాన్ని కోల్పోయారు. కాబట్టి బాధలు కలిగాయి, ఇబ్బందులు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, నష్టాలు కలిగాయి. ఈ లోకపు జీవితంలో వారు అలసిపోయారు, సలసిపోయారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనము అర్థం చేసుకున్నది ఏంటి అని అంటే, దేవునితో సహవాసము ఎల్లప్పుడూ కూడా నరునికి మేలే కలిగిస్తుంది, కానీ కీడు తీసుకుని రాదు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, యోబు గారు. అతడు దేవుణ్ణి దేవునితో సహవాసాన్ని కలిగినందుకు కొన్ని ఇబ్బందులు పడ్డాడు. ఏ ఇబ్బందులు అంటే తన కొడుకులు కుమార్తెలు అందరూ చనిపోయారు ఒక దినాన. తన ఆస్తి పోయింది, ఆరోగ్యం పోయింది, తన భార్య విడిచిపెట్టింది. కేవలము ఎందుకంటే అతడు దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. అతనికి కలిగిన నష్టమును బట్టి ఆ దేవుణ్ణి విడిచిపెట్టట్లేదని భార్య వచ్చి, అయ్యా నువ్వు ఇంకా ఎందుకు దేవుణ్ణి నువ్వు పట్టుకుని ఉన్నావు, వదిలేసాయి, తిట్టి నువ్వు చనిపో అని తనకి సలహా ఇచ్చింది. దాని అర్థం ఏంటంటే, అయ్యా నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టు, అప్పుడు నీకు మేలు కలుగుతుంది. దేవుణ్ణి విడిచిపెట్టేసాయి, నీకు ఆనందం కలుగుతుంది, నువ్వు మరలా పొందుకుంటా కోల్పోయిన వాడిని అని చెప్పింది. అయితే యోబు గారు గొప్ప మాట చెప్పాడు చూడండి. యోబు గ్రంథంలో మనం చదువుతాం. యోబు గ్రంథము రెండో అధ్యాయం పదో వచనం చదవండి.
అందుకతడు, మూర్ఖురాలు మాటలాడునట్లు నీవు మాటలాడుచున్నావు.
ఉమ్. ఉమ్.
మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా?
ఉమ్.
కీడును మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు.
ఉమ్. ఓకే, తన భార్యతో ఆయన ఏం చెప్తున్నాడంటే, అమ్మా నువ్వు మూర్ఖురాల్లాగా మాట్లా మూర్ఖురాల్లాగా మాట్లాడుతున్నావు, నువ్వు మూర్ఖురాలు కాదు కానీ అలా మాట్లాడుతున్నావు మూర్ఖత్వంతో అన్నట్టు మాట్లాడుతూ, దేవునితో మనము మేలును పొందుకున్నాం కదా, ఇంతవరకు దేవుని నుంచి మనం అనేక అత్యధికమైన ఆశీర్వాదం పొందుకున్నాం కదా, చిన్న కీడు కలిగినప్పుడు మన ఆలోచన ఏంటి అని అంటే, దేవునితో సహవాసం కలిగి ఉన్నాము కాబట్టి దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడేమో, అందుకే ఇవన్నీ ఈ బాధలు కలుగుతున్నాయేమో అనే ఒక ఒక విధమైన ఒక నెగిటివ్ సెన్స్తో మాట్లాడుతుంది. అయితే ఆ, యోబు గారు ఏం చెప్పారంటే, అమ్మ మనం దేవుని వల్ల మేలునే కాదు, కొన్నిసార్లు కీడును కూడా అనుభవించాల్సి ఉంది. అయినప్పటికీ దేవుణ్ణి మనం విడిచిపెట్టాల్సిన పని లేనే లేదు. దేవునితో సహవాసం ఎల్లప్పుడూ ఆనందాన్ని ఇస్తుంది అని అతడు ఆ అనుభవాన్ని పొందుకున్నాడు కాబట్టి దేవుణ్ణి అతడు విడిచిపెట్టలేదు. అర్థమవుతుందా నా మాటలు? దేవునితో అతడు వ్యక్తిగతమైన అనుభవంలోకి వచ్చాడు. దేవునితో సహవాసం చేశాడు. సహవాసం అంటే దేవునితో కలిసి నడవటం. సహవాసం అంటే దేవుని యందు విశ్వాసం ఉంచటం. సహవాసము అనంటే దేవుని దేవునితో ఆ అనుభవాన్ని మనం పొందుకోవడం. సహవాసం అంటే దేవుని చిత్తమునకు లోబడ్డం. సహవాసం అంటే దేవునితో భాగస్వామి అవటం, దేవునితో పార్ట్నర్షిప్లోకి రావడం అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఓకే, కాబట్టి దేవునితో సహవాసం ఎల్లప్పుడూ ఆనందాన్ని ఇస్తుంది. సో యోబు ఇంత కోల్పోయాడు కదా, ఇంత బాధలో ఉన్నాడు కదా, దేవుని సహవాసాన్ని విడిచిపెట్టలేదు కదా, ఏం జరిగింది చూడండి. యోబు గ్రంథంలో మనం చదువుతాము నలభై రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో అతడు అత్యధికంగా ఆశీర్వదించబడ్డాడని వ్రాయబడింది. చూడండి నలభై రెండు పన్నెండు.
యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను.
ఉమ్. యోబు మరి అధికముగా ఆశీర్వదించబడెను. దేవునితో సహవాసం మేలు జరిగిందా, కీడు జరిగిందా అతనికి? అంటే మేలునే జరిగింది. అఫ్ కోర్స్ దేవునితో ఉన్నాడు కాబట్టి మధ్యలో కొన్ని శ్రమలు వచ్చాయి, కొన్ని ఇబ్బందులు కలిగాయి. అయినప్పటికీ చివరి వరకు వచ్చే వరకు అతడు మరీ అధికమైన మేలును అతడు పొందుకున్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియజనమా, దేవునితో అనుభవంలోకి మనం రావాలి. దేవునితో సహవాసపు అనుభవంలోకి మనం రావాలి. ఆ సహవాస అనుభవం ఏంటి అంటే దేవునితో కలిసి నడవటం, దేవుని యందు విశ్వాసం ఉంచడం, దేవుని ఆ కృప అనుభవంలోకి రావడం, దేవుని ప్రార్థన అనుభవంలోకి రావడం, దేవునితో సమయాన్ని గడపడం, దేవునితో భాగస్వామి అవటం, ఇవన్నీ కూడా దేవునితో సహవాసంలో వస్తాయి. ఈ సహవాసం మనల్ని కీడులోకి కాదు, మేలులోకి నడిపిస్తుంది. బహుశా కొంతకాలం మనము కీడును అనుభవిస్తున్నట్టే ఉంటుంది, కానీ మనము కీడులో ఉండము, అత్యధికమైన మేలును పొందుకుంటాం.
అత్యధికమైన మేలును మనము పొందుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవునితో సహవాసము నరులకు కీడు కాదు, మేలునే కలిగిస్తుంది. ఇంకొక వాక్య భాగం చదువు చూడండి. ఆది కాండము ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం.
హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
ఓకే, అతడు మూడు వందల ఏండ్లు దేవునితో నడిచాడు. ఎన్ని రోజులు? మూడు వందల సంవత్సరాలు దేవునితో నడుస్తూనే అతడు కుమారులను కుమార్తెలను కన్నాడు. సంసారంలో ఉంటూనే అతడు దేవునితో నడిచాడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవునితో నడవటము అని అంటే ఏంటి? దేవునితో సహవాసము చేయడం. దేవునితో నడవటం అంటే ప్రతిరోజు మార్నింగ్ వాక్ వెళ్ళడం కాదు, ప్రతిరోజు ఈవినింగ్ వాక్ వెళ్ళడం కాదు. దేవునితో నడవటం అంటే దేవుణ్ణి, దేవుని వ్యక్తిగత అనుభవాన్ని పొందుకొనడం, దేవుని మాటకు విధేయత చూపించడం, దేవునితో కలిసి నడవటం, దేవుని యొక్క ఆ మాట ప్రకారము జీవించడం. హానోకు ఇలా జీవించాడు. హానోకు అతడు అలా జీవించాడు, దేవునితో సహవాసంలో ఉన్నాడు, దేవునితో కలిసి నడిచాడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అతడు ఏం పోగొట్టుకున్నాడు? లేదు, ఏమీ పోగొట్టుకోలేదు. ఏం సంపాదించుకున్నాడు అని అంటే ఇరవై నాలుగో వచనంలో ఈ విధంగా వ్రాయబడింది, హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను. అతడు శరీరంతోనే దేవునితో వెళ్ళిపోయాడు. అతడు శరీరంతోనే ఆ పరదేశంలో దేవునితో ఉన్నాడు. అతడు మరణమును రుచి చూడలేదు, అతడు మరణమును పొందలేదు. దేవుని వాక్యం సెలవిస్తాం. కాబట్టి ఈ మాటలను బట్టి మనం ఏం అర్థం చేసుకున్నామంటే, దేవునితో సహవాసము ఎల్లప్పుడూ మనిషికి, నరులకు మేలే కలిగిస్తుంది. చాలామంది దేవుణ్ణి విడిచిపెట్టి చాలా దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. మాకెన్నో కష్టాలు వస్తున్నాయండి, దేవుణ్ణి నమ్ముకున్నాము, బాధలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి అని అనుకుంటారు. కానీ దేవుణ్ణి అర్థం చేసుకోరు, దేవునితో వారు కలిసి నడవరు, దేవుని ఆజ్ఞకు లోబడరు. కేవలము దేవుని సంఘానికి వస్తారంతే. సన్నిధిలో కూడా వారు దేవునితో సమయాన్ని గడపరు.
అలాంటి వారు దేవుణ్ణి విడిచి వెళ్ళిపోతారు. అయితే వారు అనుకుంటారు బయటికి వెళ్ళి, అమ్మయ్య దేవుణ్ణి విడిచిపెట్టిన తర్వాత చాలా బాగుంది అనుకుంటారు. కానీ వారు చివరి వరకు వచ్చే వరకు నాశనానికి వెళ్తారు. కాబట్టి దేవుని గ్రంథమైన బైబిల్ చెప్తూ ఉంది, దేవునితో సహవాసం నరులకు ఎల్లప్పుడూ కూడా మేలునే చేకూరుస్తూ ఉంది. దావీదు గారు చిన్ననాటి నుంచే దేవునితో సహవాసం చేశారు, దేవుణ్ణి కీర్తిస్తూ పాడుతూ ఉన్నారు. అతడు ఏం పోగొట్టుకున్నాడు? అతడు పోగొట్టుకున్న దానికంటే కూడా గొప్ప విషయాన్ని పొందుకున్నాడు. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న అతడు, ఎక్కడో గొర్రెల కాపరిగా మరి విలువలేని జీవితాన్ని జీవిస్తున్న అతడు ఒక దేశానికి రాజు అయ్యాడు, ఒక దేశాన్ని పరిపాలించు అధికారి అయ్యాడు. కారణము దేవునితో సహవాసం చేయడం, దేవునితో కలిసి జీవించడం, దేవునితో నడవటం, దేవుని ఆజ్ఞకు లోబడటం, దేవుణ్ణి స్తుతించడం, దేవుని అనుభవంలోకి రావడం, దేవునితో భాగస్వామి అవ్వటం. ప్రతి పనిలో అతడు దేవుణ్ణి భాగస్వామి చేశాడు. కాబట్టి అతడు దేవునితో నడిచి గొప్ప మేలును పొందుకున్నాడు. కాబట్టి ప్రియజనమా, దేవునితో సహవాసం మనకి కీడుని కాదు, మరి అధికమైన మేలును తీసుకుని వస్తుందని ఈ వాక్య భాగముల ద్వారా మనకి అర్థమవుతూ ఉంది. ఇక్కడ ఆ వ్యక్తి చెప్పినట్టు, ఏలీహు చెప్పినట్లు దేవునితో సహవాసము కీడును తీసుకుని రాదు. దేవునితో సహవాసము, దేవునితో కలిసి నడవడము ఎప్పుడు మేలునే కలిగిస్తుందని దేవుని వాక్యం మనకి బోధిస్తూ ఉంది. ఇంకో మాట మనం చదువుదాం చూడండి. మత్తయి సువార్తలో పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదువుదాం. మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో పేతురు గారు యేసు ప్రభువును ప్రశ్న అడుగుతూ ఉన్నారు.
యేసు వారితో ఇట్లనెను, ప్రవచన ప్రవ
ఆ, ఆ, ఇరవై ఏడు ఇరవై ఏడు చదువు. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కనుక మాకేమి దొరుకును? పేతురు గారి ప్రశ్న ఏంటంటే, అయ్యా ప్రభువారు, అయ్యా యేసుక్రీస్తు ప్రభు, మేము సమస్తాన్ని విడిచిపెట్టాము, నీ వెంబడి నడుస్తూ ఉన్నాం, నీతో కలిసి వస్తూ ఉన్నాము, కాబట్టి మాకేం కలుగుతుంది, మాకు మేలేంటి?
మేము లోకంలో ఉన్న ఆనందాన్ని విడిచిపెట్టేశామే, కుటుంబ జీవితాన్ని విడిచిపెట్టామే, సమయాన్ని మీ కొరకు ఉపయోగిస్తున్నామే, మీతో కలిసి జీవిస్తూ ఉన్నామే. కాబట్టి కొంతమంది మమ్మల్ని కూడా దూషిస్తూ ఉన్నారు, ద్వేషిస్తూ ఉన్నారు, అయితే మమ్మల్ని తృణీకరిస్తున్నారు. ఇంతగా మిమ్మల్ని వెంబడించడం వలన మాకేం మేలు కలుగుతుంది అని పేతురు గారు అతన్ని యేసు ప్రభు అడిగినప్పుడు మనం క్రింద వచనంలో ఏం చదువుతాము అని అంటే, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునరు పునరు పునర్జన్మనందు మనుష్య కుమారుడు తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై యుండునప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనం మీద ఆసీనులై ఇజ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. ఎప్పుడిది అని అంటే పునర్జన్మమునందు లేదా పునరుత్థానమునందు, అనగా రాకడ సమయమందు, ఈ ప్రపంచపు అంతమునందు యేసు ప్రభుని వెంబడించిన పన్నెండు మంది శిష్యులు కూడా మరి ఇజ్రాయేలు ప్రజల మీదకి, ఇజ్రాయేలు ఆ గోత్రముల మీదకి వారు తీర్పులు తీర్పరిగా ఉంటారు, జడ్జెస్ అవుతారు, వీరు తీర్పు తీరుస్తారనే ఆ గొప్ప అంశాన్ని యేసు ప్రభు వారికి తెలియజేశాడు. వారు సింహాసన ఆసీనులై ఉందురు. అక్కడ సింహాసనము దేవునికి వేయబడుతుంది. అలాగే దేవుని వెంబడించిన ఈ ఈ యొక్క అపోస్తులు కూడా వేయబడుతుందని ఈ వాక్య భాగం నుంచి మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవునితో సహవాసము ఎల్లప్పుడూ మనకి మేలే కలుగుతుంది. చూడండి, మనము ప్రతిదినము దేవునితో సహవాసం చేస్తూ ఉన్నాం, దేవుని కొరకు జీవిస్తూ ఉన్నాము. కొన్ని శ్రమలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, కష్టములు వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు వ్యతిరేకత వస్తుంది, కొన్నిసార్లు ప్రజలు మనల్ని ద్వేషిస్తారు, దూషిస్తారు. అయితే అది ఎప్పటికీ ఉండదు. దేవుడు మనతో ఉంటే, దేవునితో మనం సహవాసం చేస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఎక్కడ ఉన్న మనల్ని దేవుడు పైకి లేపుతాడు. దేనికి పనికిరాని మనల్ని దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. ఆయన సహవాసంలో ఉంటే దేవుడు మనం దేవుని ప్రొటెక్షన్లో ఉన్నట్టే మనం. ఆయన సహవాసంలో ఉంటే దేవుని చేతిలో ఉన్నట్టే మనం. ఆయన సహవాసంలో ఉంటే ఆయన ఆశీర్వాదంలో మనము పాలు పొందుతాము, ఆ ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాము అని దేవుని వాక్యం సెలవిస్తాము. కాబట్టి యోబు గ్రంథంలో చెప్పబడినట్లు నరులు దేవునితో సహవాసం చేయటం వలన వారికి ఏమి ప్రయోజనం కాదు, లాభదాయకం కాదు అనే మాట మరి నిజం కాదు. దేవునితో సహవాసం చేయడం అనేది ఎంతో మేలైనది, ఎంతో ఉన్నతమైనది.
గొప్ప గొప్ప కార్యములు చేయనది. దేవునితో సహవాసం మనల్ని ఆశీర్వాదంలోకి నడిపిస్తుంది. దేవునితో సహవాసం మనల్ని నిత్య జీవంలోకి నడిపిస్తుంది. దేవునితో సహవాసం మనల్ని మంచి వ్యక్తిగా మార్చుతుంది. దేవునితో సహవాసం మనల్ని గొప్ప వ్యక్తిగా మారుస్తుంది. ఒక ఆ, ఆ, మరి గొప్ప వ్యక్తిత్వాన్ని మనకి ఇస్తుంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి అధికమైన ఆశీర్వాదంలోకి మనము వస్తాము. దేవుని సహవాసంలో వెలుగును మన జీవితంలో కలిగి ఉంటాం. వెలుగులో మనం బ్రతుకుతాం. చీకటి పాపము ఏమాత్రం మనలో ఉండదు. పరిశుద్ధులుగా మనల్ని మారుస్తుంది దేవుని సహవాసం. కాబట్టి దేవుని సహవాసం ఎప్పుడు కూడా మనకి మేలును చేకూరుస్తూ ఉంది. మనం గొప్ప లాభాన్ని పొందుకుంటాం దేవుని సహవాసంలో అనేది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.